ధనుస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. ఆదాయ వ్యయాలలో కాస్తంత జాగ్రత్త వహించండి. సమతుల్యత లోపించే అవకాశం గోచరిస్తున్నది. మనకొస్తున్న ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా పెరిగే అవకాశం ముమ్మాటికి ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. విందు వినోద కార్యక్రమాలలో కాస్తంత జాగ్రత్త వహించండి. మన వాళ్ళు అయినప్పటికీ నోరు జారామన్న విధంగా విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. స్నేహితులతో సన్నిహితులతో సంతోషంగా ఉండగలుగుతారు. పండగ వాతావరణాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. దూర ప్రదేశాల నుంచి మంచి శుభవార్తను అందుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. విదేశీ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. సాంకేతిక విద్య పట్ల, విదేశీ విద్య పట్ల, మెడిసిన్ విద్య పట్ల ఆకర్షితులవుతారు. పార్ట్ టైం జాబ్ కిందైనా చదువుకొని నేర్చుకోవాలి. ఉత్తరుత్తర ఉపయోగపడుతుంది. నేర్చుకుంటూనే ఉత్తరుత్తర ఉపయోగపడుతుంది. నేర్చుకుంటే బాగుంటుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తను వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో రవి బుధ కుజుల కలయిక అంతంతపు మాత్రపు ఫలితాలను ఇచ్చే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఒక సందర్భంలో నష్టపోయినప్పటికీ మరొక సందర్భంలో ఇంకొక విషయంలో ప్రయోజనాలు అందుకునే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. వ్యాపార నిమిత్తం అధికంగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వెన్ను నొప్పి, కీళ్ల నొప్పులు, మెడ నొప్పితో అవస్థపడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఎంతైతే ఆదాయం వస్తుందో అంతకు మించినటువంటి ఖర్చుల్ని మోయవలసినటువంటి భారంగా మారే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ బాధ్యతల్ని ఇంట్లో కొంతమంది మీద కూడా వెయ్యాలి. వాళ్ళ సహాయం తీసుకోవాలి. నేను ఒక్కదాన్నే ఇంటిల్లిపాది కష్టాలని, ఈ ఖర్చుల్ని భరించలేకపోతున్నాను అన్న నేపథ్యంలో మీ ధోరణి ఉండవచ్చు. కానీ అవతల వాళ్ళు మాత్రం నిమ్మక నీరెత్తినట్టు మాకే సంబంధం లేదు, ఇదంతా కూడా నీ బరువు బాధ్యత, మేమేమాత్రం సహాయం చేయలేము అన్న విధంగా చేతులు ఎత్తేసే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. కాస్తంత మాట్లాడేటప్పుడు నెమ్మదించి మంచిగా మాట్లాడగలిగితే ఎంతటి వాళ్ళనైనా కూడా మనం లొంగదీయగలుగుతాము, మన వైపుకు తిప్పుకోగలుగుతాము. ఈ విషయాన్ని కాస్తంత గ్రహించి మెలగండి. సంతానానికి సంబంధించి మంచి శుభవార్తను వినగలుగుతారు. వాళ్లకు మంచి ఉద్యోగం వచ్చే విధంగా, వాళ్ళ పరిస్థితుల్లో మార్పులు వచ్చే విధంగా పరిణామాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. ఓర్పు, సహనం, నేర్పు ఎంతగానో నేర్పిస్తాయి. ఈ విషయాన్ని గ్రహించండి. మనం చదివాము, వెంటనే రాసుంటే ఫలితాలు బాగుండేది, పోస్ట్పోన్ అవుతూ వస్తున్నాయి కాబట్టి ఈ క్రమంలో మేము మర్చిపోయాము లేదా అశ్రద్ధ వచ్చింది, చదివిందే చదివినప్పటికీ గుర్తు లేదు అన్న నేపథ్యంలో మనతో మనం వితండవాదం చేసుకోవడం ద్వారా ఏమాత్రం ప్రయోజనం లేదు. పరీక్ష 1కి 4 సార్లు పోస్ట్పోన్ అయినంత మాత్రాన ఏమాత్రం నష్టం లేదు. మనం 1కి 4 సార్లు కష్టపడి చదువుకోగలిగితే చివరాఖరణ రాసే సమయానికి మన కాస్తంత ఎక్కువగా గుర్తుంటుంది. 1కి 4 సార్లు చదివాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయే అవకాశం ఏమీ ఉండదు. చిన్నపిల్లలు చూసే దృష్టి వేరు, పెద్దవాళ్ళు చూసే దృష్టి వేరు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించండి. ఇంట్లో దుర్గ సప్తశతి పారాయణ జరిపించగలిగితే తరచుగా ఏర్పడుతున్నటువంటి ఆటంకాల నుండి బయటపడగలుగుతారు. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని, ఖడ్గమాల స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. నరదిష్టి తగలకుండా నుదుటిన నాగసింధూరాన్ని ధరించండి. ఎరుపు బొత్తులతో, అష్టమూలికా తైలంతో ప్రత్యేకించి రాహుకాల సమయంలో ఇంట్లో గాని వ్యాపార స్థలాలలో గాని దీపారాధన చెయ్యండి. ఒకవేళ నిమ్మకాయలతో దీపారాధన చేయాలనుకుంటే అది కేవలంగా గుడిలో మాత్రమే చెయ్యాలి. ఈ విషయాన్ని గ్రహించండి. మిగతా దీపారాధన ఇంట్లో చేసుకోగలరు.